దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం యెహోషువ గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనము. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. దేవునికే సమస్తమేమో కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం అందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. నీకు నీవుగా ఎలా పరిశుద్ధపరచబడతావు అంటే దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరచడానికి అవకాశం ఉంటా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నీ శరీరం అంతా మురికి చేత నింపబడినప్పుడు, నీ వస్త్రాలు మురికి చేత నింపబడినప్పుడు దానిని వాషింగ్కి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వస్త్రాలు ఏమవుతాయి, మురికి తొలగిపోతుంది. నీ శరీరాన్ని నువ్వు వాష్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే నీ యొక్క శరీరం మీద ఉన్నటువంటి మురికి తొలగిపోతుంది. ప్రియదేవుని బిడ్డలారా, మన మీద ఉన్నటువంటి మురికి అనే పాపము మన మీద ఉన్నప్పుడు మనము దేవుని సన్నిధిలో వెళ్ళి మనము ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు తన రక్తం ద్వారా మనకు నుండి ఆ పాపములన్నింటినీ తొలగింపచేస్తాడు. అప్పుడట దేవుడు మీ మధ్యలో అద్భుత కార్యమును చేయును. దేవునికి సమస్త మేము కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఒక అద్భుతం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. కానీ మనము పరిశుద్ధపరచబడలేకపోవడం బట్టే మన మధ్యలో అద్భుతాలు జరగలేకపోతూ ఉన్నాయి. ఈరోజు అద్భుతం జరగాలి. ఈ దినాల్లో, ఈ కొద్ది దినాల్లోనే మన కుటుంబాల్లో గొప్ప అద్భుతం జరగాలని దేవుడు ఆశపడుతూ ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. అనేక రోజులుగా, అనేక దినాలుగా, లేదా అనేక నెలలుగా, అనేక సంవత్సరాలుగా నా జీవితంలో, నా కుటుంబంలో ఒక అద్భుతం జరగాలని నువ్వు ఎదురు చూస్తావు. అది ఏ అద్భుతమో నీకు తెలుసు. ఎటువంటి విషయంలో ఘనమైన కార్యం జరగాలని ఎదురు చూస్తున్నావో నీకు తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఒక్కసారి ప్రభువా నా జీవితంలో అద్భుతం జరగాలని ఆశపడుతున్నాను కనుక నువ్వేం చేయాలంటే, ఆశపడుతున్నావు నీవు యేసయ్యా నీ రక్తము నన్ను కడుగు పరిశుద్ధపరచు. మిమ్మును మీరు, ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో పరిశుద్ధత లేకుండా, పవిత్రత లేకుండా మనం అద్భుతాన్ని చూడలేమని వాక్యం అర్థమవుతుంది. యెహోవా మీ మధ్య అద్భుత కార్యం ఎక్కడో కాదు, మీ మధ్యలోనే అద్భుత కార్యం చేయును కనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. స్తోత్రం, హల్లెలూయా. నీవు దేవుని సన్నిధికి రాకుండా, నీవు నోటితోటి ఒప్పుకోకుండా, ప్రభువా నన్ను క్షమించు అని అడగకుండా నీవు పరిశుద్ధపరచబడలేవు. యేసు రక్తం ద్వారా, యేసు రక్త నామస్మరణ ద్వారా నీ జీవితంలో ఉన్న తరతరాలు ఉన్న పాపమైన శాపమైన యేసు దేవుడు తొలగింపజేసి పరిశుద్ధపరుస్తాడు. కనుక ఆ పరిశుద్ధతే నీకేం చేస్తుందంటే అద్భుతాలను చేసుకొని పెడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతాలు జరిగించే దేవుడు మన మధ్యలో ఉన్నాడు.
ఈరోజు మీ మధ్యలో, మీ కుటుంబం మధ్యలో, భార్య భర్త పిల్లలు, మీ కుటుంబాల మధ్యలో, మీ ఎక్కడ నివాసం చేస్తున్నావో, మీ కాలనీ, మీ వారి మధ్యలో, ఎక్కడ జాబ్ చేస్తున్నావో నీ కొలీగ్స్, వారి మధ్యలో దేవుడు నీకు అద్భుతం చేయబోతున్నాడు, నిన్ను తలగా నిలబెట్టబోతా ఉన్నాడు. స్తోత్రం. ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, ఏ అద్భుతం కావాలని ఆశపడుతున్నావో ఖచ్చితంగా అది అతి త్వరగా నా దేవుడు జరిగించును గాక. కష్టంలో ఉన్నావా, నష్టంలో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, బలహీనత మధ్యలో ఉన్నావా, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నావా, ఎక్కడ ఎప్పుడు జరిగిన గొప్ప అద్భుతం దేవుడి అద్భుతం అంటేనే ఎవ్వరూ చేయలేని దాన్ని అద్భుతం అంటారు. ఎర్ర సముద్రం పాయలు చేయబడింది, ఎవరైనా చేయగలిగారా? ఎవరు చేయలేరు. యోర్దాను నది ఆరు నెలలుగా మార్చాడు దేవుడు, ఎవరైనా చేయగలిగారా? చేయగలలేరు. దేవుడు తప్ప ఎవరు చేయలేరు, ఆయన చేశాడు. యెరికో కోటగోళ్ళు కూల్చగలుగుతారా? అసలు అసాధ్యం. పాటల ద్వారా యెరికో గోడలు కూలిపోవడం అసాధ్యం అని దేవుడు జరిగింపజేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్లో ఒక ఆది కాండం మొదలు ప్రకటన గ్రంథం వరకు అనేక అద్భుతాలు మనం చూడవచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో, అనారోగ్యంతో ఉన్న వారి జీవితంలో కావచ్చు, పరిస్థితులు చిన్న భిన్నమైపోయి దిక్కుతోచిన స్థితిలో ఉన్నవారు కావచ్చు, ఆదరణ లేకున్న వారు కావచ్చు, వారందరికీ ధైర్యపరిచి వారిని బలపరిచేది ఎవరంటే దేవుడే. అద్భుతం నీ జీవితం జరగబోతా ఉన్నది. నీ కుటుంబంలో నా పిల్లల భవిష్యత్తు ఏంటని నువ్వు బాధపడుతున్నావేమో, వారి వివాహం ఎట్లని బాధపడుతున్నావేమో, దేవుడు ఈ కొద్ది రోజుల్లోనే మహా అద్భుతము దేవుడు నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో, నీ భర్త, నీ భార్య, నీకున్న సమస్తంలో దేవుడు ఒక అద్భుతము జరిగించును గాక. ఇది నమ్మినట్లయితే ఆమేనని చెప్పండి. దీన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప అద్భుతమైన విషయాన్ని మాకు తెలియపరచు. మీ మధ్యలో అద్భుతం చేస్తా అన్నావు, అద్భుత కార్యములను చేస్తాను, ఒకటి కాదు అద్భుత కార్యములను చేస్తా అన్నావు ప్రభా. అవునయ్యా, నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మా జీవితాల్లో జరిగే అద్భుతాలు జరిగింపచేయండి. కృపను ఇచ్చి వేడుకుంటున్నాం ప్రభా. మా మీద ఉన్న పాపశాపములు అన్నింటినీ కొట్టివేసి పరిశుద్ధపరిచి నీ కృపలో మమ్మల్ని నిలబెట్టి వేడుకుంటున్నాం ప్రభా. ఈనాడు మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రం హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో వేడుకను పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్.